వేదిక అలంకరించిన పెద్దలకు నా హృదయపూర్వక అభినందనలు. అయితే తల్లిదండ్రులకు సభాముఖంగా ప్రతిసారి నేను చెప్పేది ఒకటే, ఈరోజు పాఠశాలలో తల్లిదండ్రులు ఏమైనా అడగాలి, పాఠశాలలో ఏం చెప్పారు, ఏం నేర్చుకున్నారు, ఏం హోంవర్క్ ఇచ్చారు, నువ్వేం చేశావు అని చెప్పేసి అడిగితే పిల్లవాడు తెల్లవారేటప్పటికి సరే నాకు ఇంట్లో అడుగుతారు, స్కూల్లో కూడా సార్ అడుగుతారు కాబట్టి నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలనే భావన పిల్లవాళ్ళలో కలుగుతుంది.
తర్వాత విషయం మాట్లాడతాను. సోమవారం మాట్లాడే అలవాటు. బిస్కెట్ ఉన్నాయి, పిల్లోడు పిల్లోడు అవి బాగలేదు. వేరే అన్ని మామూలు నార్మల్ నార్మల్ అంటే పప్పులు అది.
అది తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు బడిలో ఏం చెప్పారు, నువ్వేం నేర్చుకున్నావు, ఏం హోంవర్క్ ఇచ్చారు అని ఒక మాట అడిగితే పిల్లవాడి యొక్క పునాది బాగా ఉంటుంది.
లాస్ట్ అయినండి ఇప్పుడు ఇస్తే వాల్వ్ అవుతుంది.
నేను ప్రతిసారి అదే చెప్తున్నాను. ఇంకోటి, పుస్తకాలకు అట్టలు వేసినప్పుడు ఆ అట్టలు పిల్లలు సరిగా ఉంచుకోవడం లేదు. తల్లిదండ్రులు గమనించవలసిందిగా కోరుచున్నాం మేము.
పిల్లలకి లాస్ట్ నుంచి పంపించండి.
ఎందుకంటే ఒక మూడు నెలల తర్వాత వాడికి ఆ పుస్తకం అనేది ఉండడం లేదు, చాలా కష్టం అనమాట.
అది ఇస్తే వాల్వ్ అవుతుంది.
ఎందుకంటే వర్క్ మైండెడ్ ఉంటుంది అది. అది పిల్లవాడు రాయాలి, రాస్తేనే వాడికి అర్థమవుతుంది, ఆ భావన అనేది కలుగుతుంది వాళ్ళు రాయాలి అనేది.
సార్, ఉత్తరం సార్, అది వేస్ట్ కాకుండా మిగిలిన మనం అయిపోయింది.
అది లేకుండా ఉన్నప్పుడు పక్క పిల్లవాడి దగ్గర ఉన్నప్పుడు అది రాసుకోలేడు,
తాగారా? ఉంచండి, ఉంచండి.
ఈగలు ఈగలు
అది రాయడం కుదరదు అది.
పిల్లలు పిల్లలు తాగారు,
పడతాయి, ఈగలు పడతాయి
కాబట్టి ఎవరికి ఇచ్చిన పుస్తకాన్ని
పిల్లలు తాగేస్తారు, పిల్లలు ఉపయోగించు.
పిల్లలు తాగండి అంటే అనవసరంగా ఈగలు పడితే మళ్ళీ.
వాడు ఆఖరి వరకు ఉంచ-, ఉండాలి. అది అకాడమిక్ అయిపోయే ఇయర్ అయిపోయేంత వరకు కూడా వాడి దగ్గర ఉండాలి.
తాగరా బాబు.
కాబట్టి అది తల్లిదండ్రులు కొంచెం గమనించవలసిందిగా కోరుచున్నాను. నిన్న కూడా పిల్లలకు పుస్తకాలు ఇచ్చినప్పుడు చెప్పాను, ఒరే అట్టలు వేయించుకోండిరా మీరు అని అన్నాను. కొంతమంది వేశారు, కొంతమంది వేయలేదు. అది కొంచెం గమనించవలసిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను.